హాయ్ హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ యక్షిత హ్యాపీ ఫ్యామిలీ ఏం చూ మాత్ర అండ్ ఫ్రెండ్స్ ఇంత విడియోడు వాట్ ఐ ఈట్ ఇన్ అ డే సో సో ఐక అది వాట్ ఐ ఈట్ డే అంత్ మల్తుంది సో నెక్ బోర్డో అది స్పెషల్ అది అలా మల్తుంది ఈచ ఇక రజటి జోక్లంత ఇల్లే ఒళ్ళేరు సో అంచదు ఐటమ్స్ తిండి అదంతా సో అయిన ఇంత బ్లాగ్డ్ అండ్ శేర్ మళ్ళే హోప్ ఇంత వీడియో నిక్లే ఇష్ట ఆవుందే ఇష్ట వీడియో బంజీ లైక్ కొరపే మరకొడ్చి కొస బేర చానల్ తో నల్ తిట్టు సబ్స్క్రైబ్ అని బటన్ ఉండు సో అయిన క్లిక్ మంత్లీ అల్పనీ నోటిఫికేషన్ ఆల్ అందుకో నేను ఏ పీడిస్ కడనా నిత నోటిఫికేషన్స్ బర్కుండు సో అంతా బలీ స్టార్ట్ మంతకు ఇంత వీడియో సో ఫ్రెండ్స్ భారీ బర్సదు బారీ బరండు అండ్ బల్బుదో చామత్ ఆత ಸೊ ಇದು ಬೇಕಾ ವ್ಲಾಗ್ ಸ್ಟಾರ್ಟ್ ಅಂತಿಲ್ಲೆ ಚಹಾಗಿನಿ ಪುಂಡಿಲಾ ತರಕಾರಿದಾಗ ಸಾಂಬಾರು ಇತ್ತಂದ್ರೆ ಸೊ ಐದು ತಿಂಡಿ ಬಲ್ಪದ ಚಹಾ ತಿಂಡಿ ಅಂದ್ರೆ ಸೊ ಆಯ್ಬೇಕಿತ್ತು ಅಂದ್ರೆ ಹಾಗೆ ಬರ್ತಿದ್ದು ಡೂಪ್ಲೀಸ್ ಬದಲ ಬಾಜು ಮಲ್ಕೊರ್ಕಪ್ ಬಂದು ಸೊ ಐತೆ ಮಲ್ತುಂಬೆ ಲೆಟ್ ಸ್ಟಾರ್ಟ್ ತುಂಬಿ ಸಾಂಬಾರು ಚಾಮ ತಂಗಿಲ್ಲ ಪರ್ದ ಗಂಟೆ ಪರ್ತಂದ್ರೆ ಸೊ ಬಾಲ್ಡ ಸಿಗ್ತದೆ బూస్ <inaudible> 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 అడిగి రెడ్యుండు అండ్ మధ్యాహ్నం అడిగి బెసారు మధ్యాహ్న బారు కితే కితే బె సార్ సో నమ్మే బేళెసార్ మంత్ పంద రెసిపిక్ శేర్ మే కళి మిర్చి టొమో ಉಪ್ಪು ಮತ್ತು ಮಂಜಲ್ ಬತ್ತೆ ಅಂತ ಥರ್ಮರಿ ಚೂರೇ ಚೂರು ಎಣ್ಣೆ ಈ ಥರ ನಮ್ಮ ಬೇರೆ ಬೇಕಾದಾಗ ಕಾಟುಡಿ ದಿನ ನಡತ ಹುರ್ಕಾರ್ ನೀಂಚೂರು ನೀರು ಹುಟ್ಟದು சோப் போய் தண்ட நாலு விஜல் ஐட்டங்க நாலு விஜல் அது சோஃப்யே சாஷ் மக்க மாத்த ரெடி மீத்தி ரொம்ப ஐட்டம்ஸ் போட் புளி முக்கா சாம்பார் பவுடர் உக்கா இங்கச்சூருக்கா ஷுண்டி சாரி பெள்ளுள்ளி బుల్లి బుకూరు శుంఠి ఉక కొత్త సొప్పు మత రెడీ ఉండు ఇంత నేను గ్యాస్కి దీదు కొద్దిపాగర్నీ ఆ బుక బెల్లూరు ఎన్నె వాడ ఎన్న దీదు

이리 비싸지. 이리. 웃는 누밴다. స తియ్యారెరెంట్ సమ్మెలైనా నమ్మ బార్ మల్ప డెఫినెట్లీ వారాడు వరకు ట్రైమ్ మల్పొడి మస్త అడ్డ హాపందు నమ్మేలతో జోక్లింగ్ మొత్తం మస్తు ఫేవరెట్ ఉంది బెే సార్ పండ మస్ మాత్ర మస్ ఇష్ట ఏ పాలా డైలీ తారాపార్త కజ్ మార్పు నెడదు ఇంచే ఏ వర ట్రైమ్ అంతదు తిన్నగా మస్తు అడ్డే ఆపండు సో ఇత ఇన ఆత్తి సార్ మస్త్ టేస్ట్ ఆతి నెడ మనదాగ మస్ నల అడ్డే హాపిం నెడదల నెక్స్ట్ మనదాని సో ఇంత మాత ఐటమ్స్ లా ఐటమ్స్లా ఆ లాస్ట్ కొంచెం బెల్ల యాడ్ మతుందా సో బెల్ల యాడ్ మలుతుంది సో ఇంచ ఎడ్డే కొద్దిపాండ బేళసార్ రెడీ ఆపుడు మస్తు బేగా మాపుడు దాల్లా జాస్తి టైంలో ఇచ్చి మస్తు బేగ ఈ రెసిపీని మలపేరకుండా వెళ్ళాలి సాంబార్ Mwenye mwenje le ou iti landi Ne klanымt li yeah. an, ah. a? Kat ranil dat 숨 ki ten la ren только ten, nan kon la ren Nwenye, chock wot e akole Kan어서 menyo また konye ಜೋಕ್ ಇಲ್ಲ ಇತ್ತೆ ದಾದು ಮಸ್ತ್ ಡಿಸ್ಟರ್ಬೆನ್ಸ್ ಉಂಟು ನಂಚ ವಾಯ್ಸ್ ಅವರ್ಕೋರೊಂದು ಸೊ ಬೆಳೆ ಸಾರ್ಲ ಆಯ್ತು ನೆಲ ಕಡಲದ ಚಟ್ನಿ ಎಲ್ಲ ಮಲತಿತ್ತ ಸೊ ಅವಳ ಎಡ್ಡೆ ಆಗಿತ್ತು ಸೊ ರೆಡ್ಡು ಕಾಂಬಿನೇಷನ್ ಏನಿ ಮಧ್ಯಾಹ್ನದ ಒಂದ್ ರೆಡಿ ಆ್ಯಂಡ್ ಆ್ಯಂಡ್ ನನ್ನ ಬೈಯ್ಯಾಗ ದಾ ಬುಕ್ಕ ಹತ್ತಲಕ್ಕೆ ದಾದಾ ಬಂದು ಅವಳ ಇಂಥ ಬ್ಲಾಗ್ ಮಿಸ್ ಮನ್ಪ ಚೆಕ್ ಮಾಡಿ ಸೊ ಲೆಟ್ಸ್ ಕಂಟಿನ್ಯೂ ದ ಬ್ಲಾಗ್ ಸೊ ಕಾರ್ನದ ಸ್ತೂಪ್ ಮಲ್ಪದ ಸೂಪ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಇದು ನಮಗೆ ಸ್ವಲ್ಪ ರೆಡ್ ಕಾರ್ನ್ ಗೆ ತೊಂದ್ರೆ ಒಂಜಿ ಕಾರ್ನ್ ನಮ್ಮ ಮಿಕ್ಸಿ ಮಂತ ಪೇಸ್ಟ್ ಮನ್ತೋಡು ಸ್ವಲ್ಪ ಕಾರ್ನ್ ಬೋರ್ಡ್ ಒಂದು ಇನ್ ಪೇಸ್ಟ್ ಮಲ್ತಂದ సో బుక్ వెజిటేబల్ తరకారా మాత్ర ఉండు ఫ్రెండ్స్ కార్న్ సూప్ మల్పర బోడ ఐటమ్స్ బా కార్న్ క్యారెట్ క్యాప్సికమ్ కాయ్ముణి బుక్ శుంఠి బి కొత్తబరి సొప్పు ఈత ఐటమ్స్ ఇతన కార్న్ సూప్ మలపొలి అయితే ఫస్ట్గా నమ్మీ గ్యాస్ ఉంజీ ప్యాన్ కొంచెం ఎన్నె బాడోడు అండ్ ఎన్నె కదీ బుక్ నమ్మ బి శుంఠి కాయముణి మొంచూరు ఫ్రై మల్తడు ಆ್ಯಂಡ್ ಎಣ್ಣೆ ಪಾಡೋಡಪ್ಪು ಎಣ್ಣೆ ಪಾಡ್ದ ಒಂಚೂರು ಬೆಚ್ಚ ಆಡು ಎಣ್ಣೆ ಒಂಚೂರು ಬೆಚ್ಚ ಆಯ್ಬೇಕ ನಮ್ಮ ಒಂಜು ಐಟಮ್ಸ್ನ ಇಟ್ಟು ಫ್ರೈ ಮಾಲ್ ತೊಂದುಬೋಡು ಫಸ್ಟಗಿತ್ತೆ ಮುಲ್ಪ ಬೊಳ್ಳುಳ್ಳಿ ಪಾಡೋದುಲ್ಲ ಒಂಜು ಬಳ್ಳುಳ್ಳಿಗೆ ತೊಂದ ಸೊ ಒಂಜು ಬಳ್ಳುಳ್ಳಿ ಪಾಡ್ದು ಸೊ ಐನೊಂಚೂರು ಫ್ರೈ ಅಂತದ್ದು ಆ ಬೊಕ್ಕ ಶುಂಠಿ ಪಾಡೋಡು ಶುಂಠಿಲಾತಿ ಎಡ್ಡೆ ಟೇಸ್ಟ್ ಕೊಟ್ಕೊಂಡು ಸೂಪ್ಗು ಇತ್ತೆ ಈ ಟೈಮ್ ಟೈಮ್ದು ಸೂಪ್ ಮತ್ತು ಪಲ್ತು ಪರ್ನ ಮಸ್ತ್ ಎಡ್ಡೆ ಆಪುಂಡು ಸೊ ಅಂಚನೆ ಇತ್ತೆ ಶುಂಠಿ ಹಾಂಡು ಎಡ್ಬೇಕ ಕಾಯಿ ಮುಂಚೆ ಎಡ್ಬೇಕ ನಮ್ಮದಾದ ವೆಜಿಟೇಬಲ್ಸ್ ಉಂಡು ಸೊ ಆಯ್ನ ಮಾತ ಪಾರ್ದು ಇಂಚ ಫ್ರೈ ಮಂದ್ ತೊನೋಡು ಫ್ರೈ ಮಂತದಾದ ಶೋಕ ನೀರು ಪಾರ್ದು ಎಡಬೇಕೆ ನಮ್ಮ ಯಕಡೆ ಮಿಕ್ಸಿಡ್ ಕಡೆ ಹತ್ತತಿ ಮಿಕ್ಸ್ಚರ್ ಕಾರ್ನದ ಸೊ ಅಯ್ನ್ಲ ಪಾರ್ದು ಉಪ್ಪು ಪಾರ್ದು ಎಡ್ಡೆ ಕುದಿಯರ ಬಿಡ್ಡು అండ్ ఎడ్డ కొద్దిబా అయితే మేలుడు ఉంచి ఎల్లో కలర్ తొంచి ఆ మిక్సర్ టైబర్ పుంతుండే ఇం సో అయిన నమ్మ గెత్తనాడు అప్పుడు పండ బుడ్ర బుడ్రవల్లి అయిన అయిన నుంచి స్పూన్డు దెత్తనాడు ఆయపక పిర ఉప్పు పొడితే యాడ్మతుంది అటుపక్క చూర్ పెప్పర్ పౌడర్ పాడలే అడిపోక కార్న్ఫ్లోర్ నీరు మిక్స్ కార్న్ ఫ్లోర్ పాడు కొత్తిమీర సొపు పాండ కార్న్ సూప్ రెడీ ఆపుడు కార్న్ఫ్లోర్ దయపాడు పండు పాడిన పండు కొంచూరు మంద బరే సూప్ అయికబడదు కార్న్ఫ్లోర్ పాడర్ అప్పుడు లాస్ట్కి పెప్పర్ పౌడర్ల పాండ మస్తు సూపర్ అయిన టేస్టీ కార్న్ సూప్ రెడీ ఆపు సో ట అండ్ తులే సూప్ ఈ టైప్ తోజుడు అండ్ మస్తిక్ండు షోక్ ఆపుండు బెచ్చ వెచ్చ మాత్ర పర్వడాప్పుడు చౌళ్యాండ్ అత ఎడ్డే ఆపుచ్చి బెచ్చవెచ్చ ఈ బర్స టైం పర్ండ ఈ శీతగల మాత్ర ఎడ్డే జోక్లెల ఇడ్ే ಸೊ ಯಾ ಎಂಚಾತನೀ ರೆಸಿಪಿ ನಿಕ್ಲಾ ಟ್ರೈ ಮಲ್ತಿದ್ದಾರಪ್ಪ ಅಂದರೆ ಹೆಂಗೆ ಕಮೆಂಟ್ ಸೆಕ್ಷನ್ ಕಮೆಂಟ್ ಬಂದು ತಿರುಪಾಲೆ ಹಿಂಕಂದ್ರೆ ಮಸ್ತ್ ಇಷ್ಟ ಅಂಡ್ ಕಾರ್ನ್ ಸೂಪ್ ಮಸ್ತ್ ಇಷ್ಟ ಅಂಡ್ ಮಸ್ತ್ ಎಡ್ಡೆಲ್ಲ ಆದಿತ್ತೆ ಎಲ್ಲ ಮಲ್ತದ್ದು ಬಂದ ಹೆಲ್ತ್ ವೈಸ್ ಎಲ್ಲ ಮಸ್ತ್ ಎಡ್ಡೆ ಹೆಲ್ದಿ ಆದಿಪ್ಪುಂಡು ಸೊ ಟೇಸ್ಟ್ ವೈಸ್ನ ಮಸ್ತ್ ಎಡ್ಡೆ ಆಯ್ತದೆ ಸೊ ಡೆಫಿನೆಟ್ಲಿ ಕ್ಯಾನ್ ಟ್ರೈ ಇಟ್ ಮಲ್ತಂದ್ರೆಲ್ಲ ಹೈಮೇಲೆ ಕಟ್ಟಿಂಗ್ ಮಾತಾ ಮಲ್ಬರೊಂಡಿದ್ದೆ ಸೊ ಅಂತ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡ್ಬಾಗ ಬಂತು ಬೆಂಡೆಕಾಯಿ ಪಲ್ಯ ಎಲ್ಲ ರೆಡಿ ಆಂಡ್ ಆ್ಯಂಡ್ ಬೆಂಡೆಕಾಯಿ ಪಲ್ಯ ಬತ್ತು ಮಾಮಿ ಮಲ್ತಿತ್ತೇ ಬಟ್ ಹೆಂಗೆ ಶೂಟ್ ಮಲ್ಪೆರಾಯ್ಜಿ ಅವ್ರು ವ್ಲಾಗ್ ಬಾಲೆಲ್ಲ ಬುಲ್ ಅಂದಿತ್ತೆ ಕತ್ತಲೆಲ್ಲ ಕತ್ತಲೆಲ್ಲ ಏನು ಹಿಡ್ದು ಆಂಚೂರು ಬೇಲೆ ಇತ್ತು ನಂಚತ್ತೆ ವ್ಲಾಗ್ ಮಲ್ಪೆರಾಯ್ಚಿ ಆ್ಯಂಡ್ ಬೆಂಡೆಕಾಯಿ ಪಲ್ಯ ಅದು ಸೂಪರ್ ಅದಿತ್ತಂಡು ಆ್ಯಂಡ್ ಇತ್ತೆ ಕತ್ತಲೆಗ್ ಆಲ್ಮೋಸ್ಟ್ ಹೆಂಗೆ ನಾವು ವ್ಲಾಗ್ಲೆ ಎಂಡ್ ಆನ್ ಬತ್ತಂಡು ಆ್ಯಂಡ್ ಇತ್ತೆ ಬೇರೆ ಅಂಗಡಿ ಹಿಡಿದು ಬಣ್ಣಗ ಒಂಥೆ ಸ್ವೀಟ್ಸ್ ಕಣೊತಿತ್ತ ಸೊ ಇಂಥ ಮಾತ್ರೆಗಳ ಪಟ್ಟೊಂದುಲ್ಲೇ ಆ್ಯಂಡ್ ಸ್ವೀಟ್ಸ್ ತಿನ್ನೊಂದು ಇಂಥ ವ್ಲಾಗ್ ನಾನು ಇಡಿಗೆ ಹೆಣ್ಮಂತೊಂದಿಲ್ಯೇ ಹೋಪ್ ಇಂಥ ವಿಡಿಯೋ ನಿಟ್ಲಿ ಇಷ್ಟ ಅನ್ನೋದು ಏನಿದೆ ನಾನು ಆಯ್ನ ತನ್ನ ಚಾನಲ್ಗೆ ಸಪೋರ್ಟ್ ಪ್ಲೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಪ್ಲೇ ಲೈಕ್ ಕೊರಲಿ ಕಮೆಂಟ್ ಮನ್ಪ್ಲೆ ಅಂತೊಂದು ಇಂಥ ವ್ಲಾಗ್ ನಾನು ಇಡಿಗೆ ಹೆಣ್ಮಂತಂದಿರೇ ಆ್ಯಂಡ್ ನೆಕ್ಸ್ಟ್ ವಾ ಟೈಪ್ ದ ಬ್ಲಾಗ್ ಬೋರ್ಡ್ ಒಂದು ಇತ್ತನ ಡೆಫಿನೆಟ್ಲಿ ಏನಿಟ್ಲಿ ಕಮೆಂಟ್ ಬಂದು ತೆರಿಪಾವಲಿ ಆ್ಯಂಡ್ ಕಮ್ಯುನಿಟಿ ಪೋಸ್ಟ್ ನಾನು ಪಾಡ್ವೆ ಸೊ ಐ ವಿಲ್ ಮೀಟ್ ಇನ್ ದ ನೆಕ್ಸ್ಟ್ ವ್ಲಾಗ್ ಗಾಯ್ಸ್ ಸೊ ಅಂಟಿಲ್ ದೆನ್ ದನ್ ಬೈ ಬೈ ಟೇಕ್ ಕೇರ್